ఓం నమో వరలక్ష్మీ దేవి నమః. varalakshmi vratha katha, అదేవిధంగా దానివల్ల కలిగే ఫలితం గురించి చెప్పుకుందాం. ఈ వరలక్ష్మీదేవి కథని, వ్రత కథని, వ్రతం అయిన తర్వాత కథ చెప్పుకుంటారు. ఆ వ్రత కథని ఏంటంటే, నైమిశారణ్యంలో ఉన్నటువంటి సూత మహాముని శౌనకాది మహాములందరికీ ఈ ధర్మ సందేహాల గురించి, ఈ పురాణాల గురించి, వ్రతాల గురించి, నోముల గురించి చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ ఉంటే లోకంలో స్త్రీలు సంపూర్ణంగా సౌభాగ్యాలు అనుభవిస్తూ సుఖ సంతోషాలతో హాయిగా ఉండే విషయం గురించి చెప్పమని అడిగినప్పుడు అప్పుడు సూత మహాముని, నేను చెప్పడం కాదు, ఇదే విషయాన్ని పార్వతీ అమ్మవారు శంకరుని అంటే పరమేశ్వరుని అడిగింది. అడిగినప్పుడు పరమేశ్వరుడు ఆ అమ్మవారు ఏమడిగిందంటే, ఈ లోకంలో ఉన్న స్త్రీలందరూ, స్త్రీమూర్తులందరూ సుఖ సంతోషాలతో హాయిగా పుత్ర పౌత్రులతో, అంటే పుత్రులు అంటే కొడుకులు, పిల్లలు, మనవలతో సుఖ సంతోషాలతో హాయిగా జీవితకాలం గడపాలి, అన్ని సంపదలతో వర్ధిల్లడానికి ఏదైనా వాళ్ళు వ్రతం చేసుకోవడానికి ఏదైనా ఉందా నాథా అని చెప్పేసి పరమేశ్వరుని అడిగినప్పుడు అప్పుడు ఆయన చాలా సంతోషంతో, చాలా మంచి ప్రశ్న అడిగావు లేకే అని చెప్పేసి, దేవి నేను ఒక వ్రతం చెప్తాను, ఆ వ్రతం చేసుకుంటే ఖచ్చితంగా స్త్రీలందరూ కూడా వారి వారి కుటుంబ సభ్యులతో హాయిగా సుఖ సంతోషాలతో, పుత్ర పౌత్రులతో అనేక సంపదలతో వారు కోరి కష్టాలు లేకుండా జీవించి తుదకు అంత్యకాలంలో ఇక్కడ మనల్ని చేరుకుంటారు, మోక్షాన్ని పొందుతారని చెప్పేసి ఆయన చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి ఏమడిగిందంటే, నాథా అసలు ఆ వ్రతం ఏంటి, ఆ వ్రతం ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి, ఆ వ్రతం వల్ల ఎవరు ఇది ఈ పొందారు, ఏ లాభాలు పొందారు, ఏ ప్రతిఫలాలు పొందారు, నాకు కొంచెం వివరంగా చెప్పవా, దీని ద్వారా అందరికీ తెలుస్తుంది అని చెప్పేసి పార్వతీదేవి సాక్షాత్ పరమేశ్వరుని అడిగింది. చూసారా, పరమేశ్వరుడి నోటితో చెప్పగా పార్వతీదేవి విని మన ప్రపంచంలో ఉన్న అందరికీ, ముఖ్యంగా స్త్రీలందరికీ సౌభాగ్యం, స్త్రీలకు సౌభాగ్యమే ముఖ్యం, పసుపు కుంకుమే ముఖ్యం. కాబట్టి ఆ సుఖ సంతోషాలు అంటే ఇంట్లో ఉన్న స్త్రీలు సుఖంగా ఉంటే అంతా సుఖంగా ఉంటుంది, ఆ కుటుంబాలు హాయిగా ఉంటాయి. సరే, ఇది జరిగితే అడిగితే అప్పుడు varalakshmi vratham ఒక వ్రతం ఉంది, ఆ వ్రతం చేసుకుంటే మనకి అన్నీ మంచిగా జరుగుతుంది, స్త్రీమూర్తులకు నువ్వు అడిగినట్టుగా ఆ వ్రత విధానం ఇలా ఉంటుందని చెప్పి ఆయన చెప్పడం మొదలుపెట్టారు. పరమేశ్వరుడు చెప్పినప్పుడు ఆ మగధ అనే రాజ్యంలో కుండిమం అనే పట్టణంలో అది ఆ చారుమతి అనే ఒక స్త్రీమూర్తి ఉంది. ఆవిడ ఆ మగధ కుండిమకు రాజ్యం కూడా చాలా స్వర్ణమయంగా ఉంటుంది, స్వర్ణ ప్రాకారాలతో స్వర్ణ శోభితంగా ఉంటుంది. ఆ రాజ్యంలో ఈ చారుమతి అనే సౌశీల్యం గల ఒక స్త్రీమూర్తి ఉంది. ఆవిడ ధర్మాన్ని తప్పకుండా ఆచరిస్తూ ఇంట్లో తన పతిదేవుడికి సేవలు అందిస్తూ, అలాగే అత్తమామలకు సేవలు అందిస్తూ ఎటువంటి ఇబ్బంది కలగజేయకుండా వాళ్ళ సేవలోనే తరించేటట్టుగా ఆవిడ ఉంటూ ఉంటుంది. అంతటి సౌశీల్యవంతమైనటువంటి చారుమతి యొక్క పద్ధతి నచ్చి ఆ వరలక్ష్మీదేవికి ఆవిడ మీద ముచ్చట కలిగి ఆవిడ చూసి ఆవిడని అనుగ్రహించాలనే కోరిక కలిగింది. సరే, ఆ చారుమతి ఇందాక అనుకున్నాం కదా, చాలా మంచిది. నలుగురికి సాయం చేస్తూ అందరిని తల్లో నాలికలా ఉంటూ తన ధర్మం తను తప్పకుండా తన పతిదేవుడికి నిత్యం కావలసిన సేవలు, అలాగే అత్తమామలకి సేవలు చేస్తూ జీవితాన్ని సాగదీస్తోంది, జీవితాన్ని గడుపుతోంది అని చెప్పిన తర్వాత ఆ రాత్రి ఇదంతా జరిగిన తర్వాత వరలక్ష్మీదేవికి అంటే లక్ష్మీదేవికి వరలక్ష్మీదేవికి ఆవిడ మీద ముచ్చట జరిగింది. వరలక్ష్మి అంటే వర అంటే వరాలిచ్చే తల్లి వరలక్ష్మి, లేదంటే వర అంటే శ్రేష్టమైనదని కూడా అర్థం. శ్రేష్టమైనటువంటి లక్ష్మీదేవి. ఆ రకంగా చెప్పడానికి చారుమతి కల్లో కనపడింది. కల్లో కనపడి నేను ఒకటి చెప్తాను, ఆ వ్రతాన్ని శ్రద్ధగా చెయ్యి. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం varalakshmi vratham చెయ్యి. ఆ varalakshmi vratham చేసిన తర్వాత ఆ varalakshmi vratham చెప్పిన విధానంలో చెప్పి నీకంతా మంచే జరుగుతుంది అని చెప్పింది ఆవిడ. చెప్పిన వెంటనే చారుమతి చాలా సంతోషించి, ఎంత నా సౌభాగ్యం, అమ్మవారే నాకు కనబడి వ్రతం చేయమని చెప్పి నాకు ఈ విధమైనటువంటి ఆనతినిచ్చారు, ఆదేశం ఇచ్చారు. చాలా ఆనందపడింది. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు, వరలక్ష్మి అమ్మవారు కళ్ళ ముందు సాక్షాత్కారం అయితే ఎంత ఆనందం, కల్లో అయితే ఏంటి, నిజ జీవితంలో ఏంటి, సాక్షాత్కారం ఇచ్చారు. ఈ చారుమతి ఎంతటి పుణ్యవంతురాలు అనే వెంటనే వెంటనే మళ్ళా మర్చిపోకుండా అప్పటికప్పుడు లేచి ఆ భర్తని అత్తమామని నిద్రలేపి, ఈ రకంగా నాకు అమ్మవారు కల్లో కనపడ్డారు, వరలక్ష్మి అమ్మవారు. వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసం శుక్లపక్షం ఈ రకమైనటువంటి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేయమని చెప్పారు అని చెప్పి ఇదంతా చెప్పారని చెప్పేసరికి వాళ్ళు చాలా సంతోషించారు. అమ్మ నువ్వు ఎంత పుణ్యవంతురాలు, తప్పకుండా చేసుకోవాలి మనం అని అత్తమామలు అందరూ ఆనందంగా చెప్పారు. చెప్పిన తర్వాత ఈ మాట ఊర్లో అందరి స్త్రీలకి తెలిసింది. అందరికీ తెలిస్తే వాళ్ళందరూ కూడా చారుమతి మాట మీద గురి ఉన్న వాళ్ళైతే ఎంతటి అదృష్టవంతురాలు నువ్వు, తప్పకుండా చేద్దామని వాళ్ళంతా కూర్చుని శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తున్నారట. అలాగే రానే వచ్చింది శ్రావణ మాసం. ఆ వచ్చిన వెంటనే ఈ శుక్లపక్షం ఎప్పుడు, పౌర్ణమి ఎప్పుడు వస్తుంది, పౌర్ణమి ముందు శుక్రవారం ఎప్పుడు అని వాళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు. దానికి ఏం లెక్క తిథి ఏం లేదు. పౌర్ణమి నాడు, శ్రావణ పౌర్ణమి నాడు జంధ్యాల పౌర్ణమి అంటాం కదా, ఆ ముందు వచ్చే శుక్రవారం అంటే ఇది సాధారణంగా రెండో శుక్రవారం ఉంటుంది, ఆ చేసుకోవాలని చెప్పి తలంచారు. అక్కడ అమ్మవారు ఆ కల్లో ఏ రకంగా చెప్పారో వరలక్ష్మి అమ్మవారు ఆ ప్రకారంగా ఆ రోజు తెల్లారి లేచి స్నానాలు అవి చేసి మంచి బట్టలు కట్టుకుని ఇంకా అక్కడి నుంచి గోమయంతో ఈ మొత్తం అంతా ఎక్కడైతే పూజ తలపెట్టారో అక్కడంతా అలికి ముగ్గులు వేసి, అష్టదళ పద్మాల ముగ్గులు వేసి, ఆ పీట వేసి, ఆసనాన్ని చేసి, ఆ బియ్యం వేసి, మొత్తం మీద ఆ పూజా మంటపాన్ని వరలక్ష్మి అమ్మవారికి ప్రతిష్ఠ చేయడానికి పూజా మంటపాన్ని చేశారు. అక్కడ వరలక్ష్మి అమ్మవారి ప్రతిమని తయారు చేసి పెట్టుకున్నారు. ఒక కలసం పెట్టారు. ఆ కలసంలో చాలా వివిధమైన ఆకులు అవి పెట్టి, మామిడాకులు ఇటువంటి ఆకులన్నీ పెట్టి కలసాన్ని తయారు చేశారు. ఆ ప్రకారంగా ఆ వరలక్ష్మి వ్రత విధానం ఏదైతే ఆ వరలక్ష్మి అమ్మవారే స్వయంగా చారుమతి కల్లో చెప్పారో ఆ పద్ధతిలో 9 దారాలతో ఈ తోరం తయారు చేసి, 9 దారాలు 5 పువ్వులు కానీ ఏదో పువ్వులతో ఆ పువ్వులతో దారాలు కట్టుకుని అక్కడ వచ్చిన అమ్మవారి పూజ కోసం వచ్చిన ఆడవాళ్ళంతా, ఆ ఊర్లో వాళ్ళంతా కూడా తోరాలు ధరించి చాలా శ్రద్ధాశక్తులతో షోడశాది పూజ మొత్తం చేశారు. షోడశ పూజ చేశారు, భక్తి శ్రద్ధలతో చేశారు. చేసి చాలా ఆనందపడ్డారు. ఇక్కడ సాక్షాత్ వరలక్ష్మి అమ్మవారే వచ్చి కూర్చున్నారు అన్నట్టుగా ఈ చారుమతి చెబుతూ ఉంటే చేశారు. అంతా అయిపోయిన తర్వాత ఇక్కడే ఒక అద్భుతం జరిగింది. ఆ అద్భుతం ఏంటంటే ఆఖరిలో ప్రదక్షిణ చేస్తారు. అమ్మవారికి ప్రదక్షిణ చేయాలి. ఈ షోడశ ఈ సంస్కారాల్లో అది షోడశ పూజ విధానంలో ఒక విధానం. మొట్టమొదట వీళ్ళంతా కలిసి చారుమతిలా ముందు వెళ్తూ ఉంటే మొట్టమొదటి ప్రదక్షిణ అయింది. ప్రదక్షిణ ఏంటంటే కాలికి అప్పటిదాకా ఏమి లేకుండా ఒక అందీలు, కాలికి గజ్జెలు కనపడుతున్నాయి, వినపడుతున్నాయి, ఆ శబ్దాలు వినపడుతున్నాయి. ఈ ప్రదక్షిణలు చేస్తున్నటువంటి ఆడవాళ్ళంతా ఆశ్చర్యపోయారు. తీరా చూసుకుంటే కాళ్ళకి గజ్జెలు, ఆ బంగారు గజ్జెలు కనపడి, ఇదంతా అమ్మవారి అనుగ్రహం. ఒక ప్రదక్షిణ పూర్తయిందంటే అప్పటికే ఈ చారుమతి ఒకదానికే కాదు, అక్కడ అమ్మవారి చుట్టూ పూజ చేసి ప్రదక్షిణ చేస్తున్న వీళ్ళంతా కూడా పాదాలు చూసుకుంటే ఆ రకంగా అయిపోయింది. తర్వాత చూస్తే రెండో ప్రదక్షిణ, 3 ప్రదక్షిణాలు చేయాలి. రెండో ప్రదక్షిణ చేసేసరికి అక్కడ మొత్తానికి వీళ్ళ చేతికి వాటికి ఆ కంకణాలు, ఈ రకమైన బంగారు, అసలు వాళ్ళని వాళ్ళే చూసుకుంటే మరి ఇంకా ఇంత మార్పు వచ్చింది అని అమ్మవారి కరుణ. దాంతో మూడో ప్రదక్షిణ వచ్చేసరికి మొత్తం స్వర్ణాభరణాలు అంటారే, ఈ చెవులకి మొత్తం ఏదైతే ఆడవాళ్ళు ధరిస్తారో సాక్షాత్ వరలక్ష్మి అమ్మవారికి ఏ రకంగా ఆ బంగారాభరణాలతో ఈ ఆడవాళ్ళందరూ కూడా, ఈ భక్తులు చారుమతితో సహా అందరూ కూడా మొత్తం అంటే స్వర్ణమయంతో శోభాయమానంగా వీళ్ళకి ఆభరణాలు, కంఠాభరణాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నిట్లతో వీళ్ళు చూసేసరికి చాలా ఆశ్చర్యపోయారు. తర్వాత ఈ చారుమతి ఏంటంటే రకరకాల పిండి వంటలతో అమ్మవారికి నైవేద్యం చేసింది. వీళ్ళందరికీ ఆ వచ్చిన ఆడవాళ్ళందరికీ వాయినాలు ఇచ్చింది. అక్కడికి వచ్చిన పండితోత్తములు, బ్రాహ్మణోత్తములకి దక్షిణలు ఇచ్చారు. ఈ పూజ ఒక ఘనంగా ఎందుకంటే ఆవిడ కరుణ అప్పటికప్పుడే కనపడింది. ఎందుకంటే మొట్టమొదటి ప్రదక్షిణ చేసేసరికి కాలి గజ్జెలు, రెండో ప్రదక్షిణ కంఠాభరణాలు, మూడోసరికి మొత్తం ఒళ్ళంతా ఆభరణాలతో రావడంతో వాళ్ళకి తర్వాత ఇక తీరా పూజ అంతా ఈ ప్రసాదాలను తీసుకుంటా ఈ వచ్చిన ముత్తైదువందరూ వాయనాలు తీసుకుని చారుమతిని కీర్తించి వెళ్దాం అనుకుంటే వాళ్ళ ఇల్లు కూడా శోభాయమానంగా స్వర్ణమయంగా అయిపోయింది. వాళ్ళందరికీ గుర్రాలు, ఏనుగులు ఇలాంటి వాహనాలు కూడా వచ్చేసాయి. అంటే ఒక్కొక్కళ్ళకి ఈ అమ్మవారి కరుణ ఆ రకంగా ప్రస్ఫుటమైందన్నమాట. వాళ్ళు వెంటనే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇళ్లల్లో కూడా చారుమతి సహాయంతో ఈ వరలక్ష్మి అమ్మవారికి ఇప్పుడు చెప్పిన విధానంలో ఆ పూజలు చేసి అక్కడ మొత్తం ఎవరైతే ఈ పూజ చేశారో వాళ్ళందరి మీద ఈ వరలక్ష్మి వరాల జల్లు కురిపించింది. జల్లు కురిపించడమే కాకుండా స్వర్ణ శోభితంగా వాళ్ళ ఇల్లుని మార్చేసింది. వాళ్ళకి దరిద్రాన్ని ఆమె దూరంలో తన్ని తరిమేసింది అనమాట ఈ varalakshmi vratham. అప్పుడు ఆ వచ్చిన భక్తులంతా చారుమతిని వేన్నోళ్ళలో కొనియాడారంటారు కదా, అలాగా ఈ చారుమతి తనకు కలలో కనపడింది తన ఒక్కతే చేసుకుని స్వార్థపూరితంగా తనే సుఖపడాలని కాకుండా మనందరికీ చెప్పి వరలక్ష్మి వ్రత విధానం మనందరి చేత కూడా చేయించి ఈ వరలక్ష్మి వ్రత కథ మనందరికీ చెప్పి విధి విధానాలు మనకు చెప్పి మనం కూడా సుఖంగా ఉండేలా చేసింది. ఇంతటి మంచి మనసు ఉంది. అందుకే ఆ వరలక్ష్మి అమ్మవారు ఆవిడ యొక్క ఈ గుర్తించే ఆవిడ కనపడ్డారు కల్లో అని చెప్పి చాలా ఆనందించి చారుమతిని ఎంతగానో కొనియాడారన్నమాట. అంటే ఏంటంటే తన ఒక్కళ్ళు సుఖపడాలి అనే స్వార్థంతో కాకుండా నలుగురు బాగుండాలనే ఆ తలంపు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అమ్మవారు ప్రసన్నం అవుతుంది. అమ్మవారు తన అనుగ్రహం చూపిస్తుందానికి మన చారుమతి ఈ అమ్మాయి ఉదాహరణ అనమాట. తను ఒక్కతే చేసేసుకోవచ్చు, కల్లో తనకు కనపడింది, అత్తమామలు చెప్పింది, వాళ్ళ ఇంట్లో చేసేసుకుని తను ఒక్కతే ఉపయోగం, తను ఒక్కతే ఇది చేసుకోవచ్చు కదా, స్వార్థంగా ప్రవర్తించవచ్చు కదా, తను ఒక్కతే సుఖపడచ్చు కదా, తను ఒక్కతే సంపదను అనుభవించదు. అలా చెయ్యలేదు. ఇది వ్రతంలో అంతర్లీనంగా ఉన్న విశేషం ఏంటంటే నలుగురితో చేసుకోవాలి, నలుగురు బాగుండాలి అనే ఈ చారుమతి పాత్ర ద్వారా మనకి ఈ కథలో మనకు అర్థమవుతుంది వరలక్ష్మి వ్రత కథలో. అలాగే ఈ వరలక్ష్మి వ్రతాన్ని పూజ చేసుకుని ఆ ప్రదక్షిణలు చేస్తే ఆ ఇల్లు నిత్యం కళకళలాడుతూ సంపదలతో కళకళలాడుతూ పుత్ర పౌత్రులతో కలప ఆ పూజ చేసుకున్న వాళ్ళకి జీవితాంతం సౌభాగ్యంతో వర్ధిల్లుతారని చెప్పేసి ఈ కథలో పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు, సాక్షాత్ పరమేశ్వరుడు చెప్పాడు. అప్పటి నుంచి ఆ పరంపరలో ఈ varalakshmi vratham చేసుకుంటారనమాట. ఈ varalakshmi vratham కథ విన్నా కూడా చదివినా కూడా varalakshmi vratham చేసినంత పుణ్యం కలుగుతుంది, పుణ్యమే కాక ఫలితం కూడా కలుగుతుందని చెప్పి చెప్పారు. ఈ కథని అక్కడ నైమిశారణ్యంలో ఉన్నటువంటి సూత మహాముని అక్కడికి వచ్చిన శౌనకాది మహాములందరికీ చెప్పారు. వాళ్ళ ద్వారా మన దాకా వచ్చింది. అప్పటి నుంచి ఆ పరంపరలో తరతరాలుగా మనలలో కూడా మన శక్త్యానుసారం పూజ చేసుకోవడం, వరలక్ష్మి అమ్మవారికి పూజకి రకరకాల నియమాలు, రకరకాల నిష్టలు, మడులు దడులు అంటూ ఉండదు. అందరూ మనసారా చేసుకోవాలి. ఇందులో కూడా కులాలు వీళ్ళు వాళ్ళు వాళ్ళే చేసుకోవాలన్నటువంటి నియమం కూడా. ఎవరైతే భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి అమ్మవారిని శుక్రవారం అంటే శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా వరలక్ష్మి కటాక్షం సంవత్సరానికి ఒక్కసారి ఈ రకమైనటువంటి పూజ ఎంత భక్త సులుభులో చూడు వీళ్ళందరూ శ్రీమూర్తులకి ఈ వ్రతం చెప్పి వాళ్ళ చేత వాళ్ళ జీవితకాలం సుఖ సంతోషాలతో, పుత్ర పౌత్రులతో, అనేక సంపదలతో, సకల సంపదలతో అలయారేటట్టుగా చాలా సింపుల్గా చెప్పారు. కాబట్టి వరలక్ష్మి వ్రత కథ విన్నా కూడా పుణ్యమే కాబట్టి తప్పకుండా ఈ కథ వినాలి. కరెక్ట్గా కుదిరిన వాళ్ళంతా వరలక్ష్మి పూజ చేసుకుని ఆ పూజా విధానం ప్రకారం చేసి అక్షంతలు కూడా నెత్తి మీద వేసుకుంటే వాళ్ళకి జీవిత కాలంలో ఎటువంటి లోటు రాదు. వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం అలాగే ఉంటుందని మనం చెప్పచ్చు. అంతే, ఇందులో ఒక మాట అంటే అందరూ కలిసి చేసుకోవడం, అందరూ కలిసి వాయినాలు ఇచ్చిపుచ్చుకోవడం, అలాగే అందరూ కలిసి ఒకరి పిండి వంటలు కలిసి అమ్మవారికి నివేదించి వాళ్ళు ప్రసాదంగా తీసుకోవడం, ఇవన్నీ కూడా సమిష్టిగా చేసుకోవాల్సిన వ్రతాల్లో ఇది ఒక ముఖ్యమైన వ్రతంగా మనం చెప్పుకోవచ్చు. వరలక్ష్మి వ్రత కథ విన్నారు కాబట్టి మీ అందరికీ కూడా ఆ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా మనందరిపైన కూడా ఉంటుందని చెబుతూ, కథ వింటే చాలు సకల పుణ్యాలు మన సొంతం అవుతాయి, సకల సంపదలు మన సొంతంగా, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ varalakshmi vratham నాడు చేసుకుని అమ్మవారి కరుణకి పాత్రలు కండి. జై వరలక్ష్మి.